ప్రేక్షకులకు నమస్కారం. గత వీడియోలో మనం సంఖ్యాశాస్త్రరీత్యా జనవరి నెలలో జన్మించిన వ్యక్తుల యొక్క గుణగణాలు, వారి యొక్క బలాలు, బలహీనతలు మాట్లాడుకున్నాం కదా. ఈ వీడియోలో ప్రత్యేకంగా కూడా ఫిబ్రవరి నెలలో జన్మించిన వారి గురించి సంఖ్యాశాస్త్రం మనకి ఏమేమి తెలియజేస్తుంది అన్న అంశం గురించి ఇక్కడ వివరించే ప్రయత్నం చేస్తాను. ఏ సంవత్సరమైనా సరే ఫిబ్రవరి నెలలో జన్మించిన వారికి చాలా వరకు కూడా ఇవన్నీ కూడా వర్తిస్తాయి, చాలా వరకు కూడా వారికి నచ్చుతాయని కూడా చెప్పవచ్చు. ప్రధానంగా కూడా ఫిబ్రవరిలో జన్మించిన వాళ్ళని కాస్త బలహీనమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా చెప్పవచ్చు. అన్ని విషయాల్లో కూడా వీరికి అదృష్టం తక్కువగా ఉంటుంది, కష్టాన్ని వీరు ఎక్కువగా నమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రధానంగా మన పెద్దలు ఏం చెప్పారు, కొండంత కృషి మనం చేసినా గోటంత అదృష్టం ఉన్నప్పుడే జీవితంలో రాణిస్తామని చెప్పారు. కాకపోతే ఈ ఫిబ్రవరిలో జన్మించిన వారు కష్టాన్ని ఎక్కువగా నమ్ముకోవాల్సి వస్తుంది, అదృష్టం పాళ్ళు కాస్త తక్కువగా ఉంటుంది. దీనివల్ల వీరికి చక్కటి తెలివితేటలు, వాగ్ధాటి బాగున్నప్పటికీ కూడా జీవితంలో వీరు అనుకున్న అభివృద్ధి సాధించడం కోసం లేదా అనుకున్న లక్ష్యాన్ని అందుకోవడం కోసం బాగా కూడా శ్రమించాల్సి వస్తుంది. సమయం కూడా వీరికి ఎక్కువగా పడుతుంది. అంటే అందరూ ఒక నెలలో సాధించే పని వీరు పూర్తి చేయాలంటే వీరికి ఇంకా 10 రోజులు ఎక్కువగానే పడుతుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా విద్యలో మాత్రం చక్కగా రాణిస్తారు. వారు ఏ విద్య అంటే వారు నేర్చుకోవాలి, చదువుకోవాలి అని చెప్పి అనుకుంటే చక్కగా కూడా వీరు రాణిస్తారని చెప్పవచ్చు. దీనివల్ల జీవితంలో మంచి స్థాయికి చేరుకునేందుకే వీరికి మంచి అవకాశాలు ఉపయోగపడుతుంది. అంటే వీరికి బలమైన ఆయుధం వీరు చదవండి. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫిబ్రవరిలో జన్మించిన వారు గుర్తించుకొని ఎంత ఎక్కువగా వీరు చదువుకుంటే వీరికి అంత మంచిదని చెప్పవచ్చు. సమాజంలో చక్కటి గుర్తింపు కూడా ఈ ఫిబ్రవరి నెలలో జన్మించే వారికి లభిస్తూ ఉంటుందని చెప్పొచ్చు. అదేవిధంగా ఎప్పుడూ కూడా వీరు ఏం ఆలోచిస్తుంటారంటే, ప్రస్తుతం నేను ఈ స్థాయిలో ఉన్నాను, దీని నుంచి కిందకు పడకపోతే చాలు దేవుడా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమైపోతుందంటే రిస్క్స్ ఎక్కువగా తీసుకోరండి వీరు. దీనివల్ల జీవితంలో ఏమైపోతుందంటే వీరు అనుకున్నది సాధించడంలో కాస్త వెనకపడతారు. కాబట్టి మొట్టమొదటిగా వీరి యొక్క ప్రయారిటీ ఏంటి, ఈ వాడ నా దగ్గర 1,00,000 రూపాయలు డబ్బు ఉంది, నేను ఈ 1,00,000 రూపాయలను 2 లక్షల రూపాయలు చేయకపోయినా పర్లేదు, ఈ 1,00,000 రూపాయలు కాపాడుకుంటే చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. అప్పుడు ఏమైపోతుంది, ఎక్కడైనా ఒక పెట్టుబడి పెట్టాలి, ఒక స్థలం కొనుక్కోవాలి, లేకపోతే ఇంకెక్కడో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి అనుకుంటే మొట్టమొదటిగా వీరు నా ప్రిన్సిపల్ అమౌంట్ సేఫా కాదా అని చెప్పి ఆలోచిస్తారండి. దీనివల్ల పెద్దగా నష్టమేమీ ఉండదు. ఎందుకంటే మన 1,00,000 రూపాయలు మన దగ్గర ఎప్పుడూ ఉంటుంది, వస్తే 10,000 రూపాయలు లాభం రావచ్చు, లేదా 25,000 కావచ్చు, కానీ నష్టపోరు. కాకపోతే కొన్ని సందర్భాల్లో మనందరం కూడా గుర్తించుకోవాల్సింది, కొన్ని సందర్భాల్లో మనం రిస్క్ తీసుకోవాల్సి వస్తుందండి. రిస్క్ తీసుకున్నప్పుడు కొంతవరకు ఫెయిల్ అవ్వచ్చు కూడా, కాదని చెప్పలే. కానీ ఒక్కసారి మనం ఆ రిస్క్ కానీ పనిచేసిందని చెప్పనుకోండి, జీవితంలో మనం పెద్ద స్థాయికి చేరుకుంటాం. ఇక్కడ ఈ ఫిబ్రవరి నెలలో జన్మించిన వారికి ఇది ఒక చిన్న బలహీనతగా చెప్పక తప్పడం లేదు. చేసే పనిలో ఏమాత్రం కూడా అశ్రద్ధ అన్నది ఉండదు, లోపం కూడా మనం ఎంత వెతికినా కనిపించదండి. ఏదైనా ఒక పని, మీరు ఒక ఉద్యోగం చేస్తున్నారు, ఒక వ్యాపారం చేస్తున్నారు, ఇంకా చెప్పంటే వంట చేస్తున్నారని చెప్పనుకోండి, ఏమాత్రం కూడా చేసే పనిలో అలసత్వం కానీ ఏమవుతుందిలే చూసుకుందామన్న ధోరణి ఏమాత్రం ఉండదండి. అంటే మనస వాచ కర్మణ అంటే త్రికరణ శుద్ధిగా వీరు కష్టపడి ఇష్టపడి పనులు చేస్తూ ఉంటారు. ఏమాత్రం కూడా లోపాలు పెద్దగా మనకు దొరకవని చెప్పవచ్చు. కాకపోతే కొన్ని చిన్న చిన్న బలహీనతల వల్ల వీరి జీవితంలో అనుకున్నది చేరుకోలేక చాలా వరకు కూడా ఈ ఫిబ్రవరి నెల జన్మించిన వారిని మనం గమనించవచ్చు. కాబట్టి ఆ చిన్న చిన్న బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు వీరు అధిగమిస్తూ ఉండాలి. అదేవిధంగా మంచి కవులుగా రాణిస్తారు. వీరి క్రియేటివిటీ పవర్ అంటాం చూసారా, అది చాలా ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటుగా భయం కూడా, అంటే పిరికితనం అంటే ఇది కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు ముఖ్యంగా మన ప్రేక్షకులు ఈ ఫిబ్రవరిలో జన్మించిన వారు గుర్తుంచుకోవాల్సింది ధైర్యే సాహసే లక్ష్మి అనుకుంటూ ముందుకు వెళ్ళాలి. ప్రతిదానికి భయపడిపోతూ ఉంటే అలా చేస్తే ఏమైపోతుందో, ఇలా చేస్తే ఏమైపోతుందో అని చెప్పి అనుకుంటూ ఉంటే జీవితంలో మనం ముందుకు వెళ్ళలేమండి. కొన్ని సందర్భాల్లో మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, నేను కాదని చెప్పడం లేదు. అలా అని చెప్పేసి ఆలోచన చేయకుండా వెళ్ళండి అని కూడా నేను చెప్పడం లేదు. కాకపోతే ప్రతిసారి ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఏ పని చేయాలన్నా భయపడుతూ ఉన్నామని చెప్పి అనుకోండి, అప్పుడు ఏమైపోతుందంటే విజయాల శాతం బాగా కూడా తగ్గిపోతుందని చెప్పొచ్చు. అదేవిధంగా ఏదైనా చిన్న చిన్న సంఘటనలు జరిగితే కూడా ఎక్కువగా ఈ ఫిబ్రవరిలో జన్మించారు తమలో తాము బాధపడుతూ ఉంటారండి. అరే నన్ను ఎందుకు ఆ వ్యక్తి ఇలా అన్నారు, నన్ను ఎందుకు మా ఆయన ఇలా అన్నారు, నన్ను ఎందుకు మా ఆవిడ ఇలా అని చెప్పి ఎక్కువగా తమలో తాము ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. దీని నుంచి కూడా వీరు బయటకు వచ్చేటువంటి ఆలోచనలు చేయాలండి. సరే, 10 మంది కలుస్తుంటాం, 10 మంది ఏదో ఒక మాట అంటూ ఉంటారు, మనం పట్టించుకోకూడదు. మనం ఏదైనా తప్పు చేసామా సరిదిద్దుకోవాలి. మనం తప్పు చేయలేదు అయినా ఎదుటి వ్యక్తికి అది తప్పుగా అనిపిస్తుందని చెప్పి అనుకోండి, వాటికి మనం సమాధానం చెప్తూ మనం కూర్చోలేం కదా. దీన్ని కూడా గుర్తించుకోవాలి. ముఖ్యంగా పిరికితనాన్ని వదిలిపెట్టాలి, ధైర్యంగా అడుగు ముందుకు వేయాలి. అదేవిధంగా చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడిపోకుండా, చిన్న చిన్న మాటలకు కూడా బాధపడకుండా మనసును నియంత్రించుకోవడం చాలా మంది చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి ప్రేమానురాగాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎవరన్నా వ్యక్తుల పట్ల వీరి ప్రేమ చూపడం అంటే ప్రేమించడం అంటూ ప్రారంభం చేస్తే అవి కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. కోపం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు కూడా ఉన్నాయండి. పిరికితనము ఉంది, కోపము ఉంది, ప్రేమ కూడా వీరికి ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. ప్రధానంగా ఒక రకమైన సున్నితమైనటువంటి మనసు వీరిది అని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా ప్రధానంగా వీరేంటంటే మంచి అవకాశం కోసం ఏళ్ల తరబడి ఎదురు చూడడానికి కూడా ఏమాత్రం కూడా వారు ఇబ్బంది పడరు. అంటే చాలా సందర్భాల్లో ఏంటంటే కొన్ని అవకాశాలు మనం సృష్టించుకొని కల్పించుకొని ముందుకు వెళ్ళేవారు జీవితంలో సెలబ్రిటీస్గా ఉంటారండి. కొంతమంది ఏం చేస్తుంటారు, అవకాశాలు వచ్చినా సరే మాకొద్దండి, మాకెందుకు రిస్క్ అని చెప్పేసి వారు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోరు. మరికొంతమంది ఏంటంటే మంచి అవకాశం వచ్చినప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలా వీరి గురించి ఆలోచన చేస్తే ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో జన్మించిన వారు మంచి అవకాశం లభించినప్పుడు పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే వీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు, మంచి అభివృద్ధిని వీరు సాధిస్తారు. లేకపోతే ఆ అవకాశం వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉంటారు తప్పితే అవకాశం కోసం పెద్దగా ప్రయత్నం చేయరు. కాబట్టి దీన్ని కూడా ఒక బలహీనతగా ఇక్కడ నేను చెప్పాల్సి వస్తుంది. అంటే ఈ నెలలో జన్మించిన వారిని విమర్శించే ఉద్దేశం కానీ బాధపెట్టే ఉద్దేశం నాకు శాస్త్రానికి లేదు. కాకపోతే ఎప్పుడైతే మనందరం, మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరన్నా కూడా కావచ్చండి, మన బలాలేంటో తెలుసుకోవాలి, బలహీనతలేమో తెలుసుకోవాలి. మనం ఏం చేయాలి? బలహీనతలు తగ్గించుకోవాలి, బలాలను పెంపొందించుకోవాలి. అలా ముఖ్యంగా మంచి అవకాశాల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ కూర్చోవడం కన్నా కూడా అవకాశాలను సృష్టించుకునే ప్రయత్నం చేయడం అందరికీ మంచిది. అందులో ఈ ఫిబ్రవరిలో జన్మించిన వారు ఈ బలహీనతను కానీ అధిగమించారని చెప్పి అనుకోండి, తప్పకుండా కూడా జీవితంలో మంచి స్థాయికి వీరు చేరుకుంటారు. కాకపోతే వీరికి ఒక చిన్న అదృష్టం ఏంటంటే ఆకస్మిక ధనం అంటమే వీరికి అప్పుడప్పుడు పెద్ద మొత్తంలో జీవితంలో ఏదో ఒక రకంగా వీరికి చేతికంతు ఉంటుందని చెప్పొచ్చు. అదేవిధంగా స్థిరాస్తులు కూడా వీరికి ఆకస్మికంగా అప్పుడప్పుడు జీవితంలో లభిస్తూ ఉంటాయని చెప్పొచ్చు. ఇతర వ్యక్తులను వశపరుచుకునే శక్తి, తెలివితేటలు కూడా వీరికి బాగా ఉన్నాయి. వీరు చేసే స్నేహం ఏదైతే ఉందో అది 10 కాలాల పాటు నిలబడే స్నేహమే చేస్తూ ఉంటారు. అంటే కొంతమందికి చూడండి, ఫ్రెండ్ సర్కిల్ చాలా ఎక్కువగా ఉంటుందండి. కొంతమందికి చాలా తక్కువ ఫ్రెండ్స్ ఉంటారు, వారితో జీవితాంతం కూడా కొనసాగుతూ ఉంటారు. ఈ ఫిబ్రవరి నెలలో జన్మించిన వారు ఈ విధంగా స్నేహానికి ఎక్కువగా విలువ ఇస్తారు. స్నేహితుల సంఖ్య తక్కువగా ఉంటుంది, కానీ ఆ స్నేహితులతోటి ఎక్కువ కాలం గడిపే ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఏ సమస్య తమకు ఇష్టమైన వ్యక్తులకు వచ్చినా వెంటనే వారికి వెళ్ళి సహాయం చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తి బాగుండాలి అని చెప్పి కూడా కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఎదుటి వారి మేలును కోరే వ్యక్తులుగా ఈ ఫిబ్రవరిలో జన్మించిన వారి గురించి చెప్పవచ్చు. కాబట్టి మొత్తం మీద ఈ సున్నితమైన మనస్తత్వాన్ని వీరు వదిలిపెట్టాలి, పిరికితనాన్ని వదిలిపెట్టాలి, అవకాశాల కోసం వీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. జీవితంలో ఎదగడానికి మంచి అవకాశాలు సృష్టించుకోవాలండి. అప్పుడు మాత్రం జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. లేకపోతే ఏమైపోతుందంటే తెలివితేటలు బాగా ఉన్నా, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, చక్కగా వీరు విద్యలో రాణిస్తారండి. కాకపోతే ప్రధానంగా వీరికి ఏంటి ఈ పిరికితనము, భయము, ఎందుకులే రిస్క్ అన్నటువంటి ధోరణి నుంచి వీరు బయటకు రాకపోతే వీరికి భగవంతుడు అన్నీ స్వతహాగా ఇచ్చినప్పటికీ కూడా జీవితంలో వీరి యొక్క గ్రోత్ అన్నది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని వీరు గుర్తించుకొని ఈ బలహీనతను అధిగమించే ప్రయత్నం చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఆరోగ్యం విషయానికి వస్తే ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో జన్మించిన వారికి నరాల బలహీనత వ్యాధి ఎక్కువగా పట్టి పీడించే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. అదేవిధంగా లివర్ సంబంధిత వ్యాధులు కానీ ఉదర సంబంధిత వ్యాధులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఎప్పటికప్పుడు వీరంటే వైద్య పరీక్షలు అందరం చేయించుకోవాలి. అందులో ఫిబ్రవరిలో జన్మించిన వారు కూడా ఈ విధంగా వైద్య పరీక్షలు చేయించుకుంటూ ఏదైనా సమస్య ఉంటే వెంటనే డాక్టర్స్ని కలిసి అంటే సాధ్యమైనంతగా తొందరలోనే ఆ సమస్యను గుర్తించి బయటకు వచ్చే ప్రయత్నం చేయడం చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక జీవితంలో ధన సంపాదన బాగుండాలి అంటే వీరేం చేయాలి? కొద్దిగా అప్పుడప్పుడు, రోజు కాకపోయినా అప్పుడప్పుడు కొద్దిగా అవకాశాల కోసం వెతకడంతో పాటుగా సృష్టించుకోవాలి. కొన్ని సందర్భాల్లో పెట్టుబడుల విషయంలో కూడా కొద్దిగా వీరికి భయం ఉంటే ఎక్స్పర్ట్స్ యొక్క అడ్వైస్ తీసుకుని కూడా కొద్దిగా రిస్క్ తీసుకుని ముందుకు సాగడం మంచిది అని చెప్పవచ్చు. ఇక వీరికి జీవితాంతం కూడా ముఖ్యంగా బుధవారము, శనివారము బాగా కూడా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. విన్నారు కదండి, ఎటువంటి బలహీనతలను ఫిబ్రవరి నెలలో జన్మించిన వారు అధిగమిస్తే జీవితంలో మరింత పై స్థాయికి చేరుకుంటారు. లేకపోతే వీరి యొక్క అభివృద్ధి ఎందుకు ఎక్కడ ఆగిపోతుంది అన్న ఆసక్తికర అంశాలు. ఇక తదుపరి కార్యక్రమంలో మనం మార్చి నెలలో జన్మించిన వ్యక్తుల గురించి వివరంగా మాట్లాడుకుందాం. విన్నారుగా, ఇదండి ఇవాళ కార్యక్రమం. నమస్కారం.